శ్రీమతి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద పోటీ చేస్తున్న శ్రీమతి వరాపుల సత్యప్రభ గారికి, అలాగే జనసేన ఎంపీ క్యాండిడేట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గాజు గ్లాస్ మీద గుర్తు మీద పోటీ చేస్తున్న, అలాగే జ్యోతుల నవీన్ గారికి టీడీపీ జిల్లా అధ్యక్షులు, వరాపుల తమ్మాయి బాబు గారు జేఎస్పీ ఇన్ఛార్జ్, తుమ్మల బాబు గారు జేఎస్పీ కాకినాడ ఇన్ఛార్జ్, మేడిశెట్టి సూర్యకిరణ్, అలాగే బాలుదొర భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ వాత్సవి సూర్యనారాయణ రాజు గారు, అలాగే తోటా సుధీర్ గారికి, తోటా నవీన్ గారికి ప్రత్యేకించిన హృదయపూర్వక నమస్కారం. మనం దశ దిశ మార్చుకునే దశ దిశ మార్చుకునే ఈ ఎన్నికలు ఇంకో పదమూడు రోజులు పద్నాలుగు రోజులు మిగిలి ఉంది. నేను మీ అందరికీ నేను పిఠాపురం నుంచి ఈ అన్నవరం క్షేత్రానికి దేశం మొత్తం మీద ఇక్కడికి వచ్చేలాగా దీన్ని ఒక బలమైన పిఠాపురంతో కూడిన ఆధ్యాత్మిక క్షేత్రంగా దీన్ని కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుంది. అలాగే ముఖ్యంగా నేను పోయినసారి రెండు వేల పద్దెనిమిదిలో వంతాడ మైనింగ్కి వచ్చాను. మన సహజ వనరులు, మన సంపద ఇక్కడ యువత, నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మనల్ని అడ్డుగోలుగా దోచి మన నదీ వనరులు, ఇసుక, ఖనిజాలు యువతరానికి ఏ సంపద విడిచిపెట్టాం? మీరు మానవ వనరులు, మీరు నిజమైన ఖనిజాలు. అలాంటి ఖనిజ సంపదను మిమ్మల్ని వదిలేసి వంతాడ మైనింగ్ లో లాటరైట్ అని చెప్పి బాక్సైట్ తవ్వుకుపోతా ఉన్నారు. లాటరైట్ కూడా ప్రభుత్వ లెక్కలకి సంబంధం లేకుండా చేస్తా ఉన్నారు. ఇవన్నీ నాకు చాలా బాధ కలిగింది. మీకు రావాల్సిన అభివృద్ధి లేక మీరు రోడ్ల మీద ఉండి ఉపాధి అవకాశాలు లేకుండా ఒక్కొక్క ఎమ్మెల్యే ఉపాధి అవకాశాలు కావాలి. అందుకే నేను మీకు అందుబాటులో ఉండ ఉండటానికే పిఠాపురం ఎంచుకున్నాను. నేను కాకినాడ ఎంపీ అభ్యర్థిగా కూడా మన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇది మీకు ఏ సమస్య ఉన్నా, ఎలాంటి సమస్యలు ఉన్నా మీ గొంతు నేను వినిపించాలి అంటే జనసేన, టీడీపీ, భారతీయ జనతా పార్టీ కూటమి అసెంబ్లీలో అడుగు పెడితేనే మార్పు వస్తుంది.
రాష్ట్ర విభజన కూడా ఉభయ గోదావరి జిల్లాలు పచ్చడి జిల్లాలు, కళకళలాడే జిల్లాలు. ఇక్కడ ఎప్పుడు గోదావరి నది పారుతూ ఉంటుంది, సస్యశ్యామలంగా పంటలు ఉంటాయి అని విభజనకు కూడా గోదావరి జిల్లాలే కారణమైంది ఈ పచ్చదనం చూసి. అలాంటి గోదావరి జిల్లాలు ఈ రోజున చాలా బాధాకరమైన పరిస్థితిలో ఉన్నాయి. సరైన సాగునీటి ప్రాజెక్టులు కానీ సరైన ఉపాధి అవకాశాలు లేక ఆర్థికంగా చితికిపోతూ ఎవరో కొద్దిమంది, ముఖ్యంగా పత్తిపాడు తీసుకుంటే దీనిని ఒక మైనింగ్కి అడ్డా చేశారు తప్ప నిజంగా ప్రజలకి అభివృద్ధి, యువతకు అభివృద్ధి, యువతకు ఉపాధి అవకాశాలు ఇవన్నీ తీసుకు తీర్చలేని పరిస్థితిలో ఉన్నాయి. నేను మీకు మాటిస్తున్నా, నేను ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కోసం ఉభయ గోదావరి జిల్లాలు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ సభకు విచ్చేసిన ప్రత్తిపాడు, శంఖవరం, రౌతులపూడి మండలం నుంచి వచ్చిన మా అన్నదమ్ములకి, మా అక్కచెల్లెలకి, మా ఆడపడుచులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మేడల పైన, మిద్దెల పైన ఉన్న మా ఆడపడుచులకి, మా అక్క చెల్లెలకి, ప్రతి ఒక్కరికి జనసేన తరపు నుంచి, కూటమి తరపు నుంచి మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
అందరికీ నమస్కారం. రాష్ట్ర ప్రగతి కోసం పేదల పక్షాన నిలబడి ఈ వైఎస్ఆర్సిపి ప్రభుత్వంతో పోరాటం చేస్తున్న జనసేన అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. వేదిక ముందు ఉన్న నియోజకవర్గాల నుంచి తరలి వచ్చిన పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, నా భర్త దివంగతుడైన క్షణం నుండి ఈ క్షణం వరకు అండగా నిలబడిన తెలుగుదేశం కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు, జనసేన నాయకులకు, కార్యకర్తలకు, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా రాజన్న అభిమానులకు అందరికీ పేరు పేరున నా అక్క చెల్లెళ్లకు, అమ్మలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నా చిన్ననాటి స్నేహితులు, నా సహచరులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. రాష్ట్రం అభివృద్ధి చెందాలి, రాష్ట్ర పునర్నిర్మాణం చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో కష్టకాలంలో ఉన్న మా నాయకులకు అండగా నిలబడిన పవన్ కళ్యాణ్ గారికి ఈ సందర్భంగా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు, ఆనాటి నుండి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు స్వయంగా ఇంటికి వచ్చి నాకు ధైర్యం చెప్పి నాకు అండగా నిలబడ్డారు. చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పెద్దలు, అలాగే యనమల రామకృష్ణ గారు, నెహ్రూ గారు, రాజప్ప గారు అందరూ కూడా నాకు అండగా నిలబడి నన్ను ధైర్యంగా ముందుకు నడిపించి ఈ రోజు మీ ముందుకు నిలబడేలా చేశారు. నా నియోజకవర్గ ప్రజలు కూడా ఈ రోజు వరకు నన్ను
కాకినాడలో ఉన్నా సరే ఆయన రొయ్యల ఫ్యాక్టరీకి వెళ్లే రోడ్డు మాత్రం పూర్తి చేసుకున్నారు. అంటే ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందా, వాళ్ళకి కావాల్సిన వాళ్ళు మనుషుల కోసం పనిచేస్తుందా అని మీ అందరూ ఆలోచించుకోవాల్సిన విషయం. అలాగే ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఎన్నో వనరులు ఉన్నాయి, ఎన్నో వనరులు ఉన్నాయి. ఆ వనరులన్నీ కూడిన ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని వైసీపీ ప్రభుత్వం మాత్రం ఇది ఒక నియోజకవర్గం, ఇక్కడ ఉండే వాళ్ళు ప్రజలు అని చూడకుండా దీన్ని ఒక గనిలా చూస్తున్నారు. అంటే ప్రభుత్వంలోకి రాగానే ఈ అక్రమ మైనింగ్ ని అరికట్టి ఆ వనరులన్నీ ద్వారా వచ్చే రెవెన్యూ అంతా కూడా స్టేట్ కి చేరేలాగా, ప్రత్తిపాడు నియోజకవర్గాన్ని డెవలప్ చేసేలాగా చేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ, అలాగే ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న వరుపుల ప్రభ గారికి, సత్యప్రభ గారికి సైకిల్ పై సైకిల్ గుర్తు పైన ఓటు వేసి గెలిపిస్తారంటూ, నన్ను తంగేళ్ల ఉదయ్ శ్రీనివాస్ ని గాజు గ్లాస్ గుర్తుపై ఓటేసి గెలిపిస్తారని ప్రత్తిపాడు నియోజకవర్గం వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
సినిమాలు చాలా బాధ్యతగా చేశారు. సినిమా ఫంక్షన్లు పెట్టుకోవాలా, ఎప్పుడైనా సరే నా గొంతు మీ గుండె చప్పుడు కావాలి, మీ కష్టాలకి మీ కష్టాలకి నేను గుండె చప్పుడు కావాలనుకున్నాను. నేను ఎప్పుడు కూడా నేను నా సినిమాలు కానీ నేను ఎప్పుడు చూస్తే నచ్చితే చూడమని చెప్తాను. ఈ రోజున నేను ఇంత దెబ్బలు తిని ప్రతి సన్నాసి చేత మాటలు అనిపించుకునే పరిస్థితికి వచ్చానంటే నాకు మీ మీద ఎంత ప్రేమ ఆలోచించుకోండి.
విచ్చలవిడిగా ఒక్కొక్క ప్రభుత్వాలు పాతిక వేల టన్నులు పాతిక వేల టన్నులు గాంజా, హెరాయిన్ అడ్డగోలుగా దొరికేస్తున్నాయి. వైజాగ్ లోను ఏ మూలకెళ్ళినా, ఆంధ్రప్రదేశ్ లో ఏ మూలకెళ్ళినా ఇది గంజాయి రాజధాని అయిపోయింది. రైతులకి మాకు సాగునీటి అవసరాలు ఇమ్మంటే వీళ్ళు కూర్చోబెట్టి మనందరినీ కుల గణాంకాలు తీసుకుంటారు. మీదే కులం, మీకు ఎంత ఆదాయం అని. ఎవరన్నా సరే మిమ్మల్ని అడిగారా నీకేమి ఇష్టం, ఏ పని చెయ్యాలనుంది, ఏమి నేర్చుకోవాలనుంది? అది కూటమి ప్రభుత్వం ఆ గణాంకాలు తీయిస్తాను. మీరు చొక్కా తీసేసి బయటకు వస్తున్నారంటే ఎంత ఉంది ప్రేమ మీకు, ఎంత పోరాట శక్తి ఉంది, ఎంత నిలబడగలిగే తత్వం ఉంది, ఎంత పోరాటం ఉంది. ఈ రోజున జనసేన ఒక గుండా ప్రభుత్వాన్ని తట్టుకుంటుందంటే అది జన సైన్యంకున్న ధైర్యం, దమ్ము, తెగింపు. నేను మీకు మాటిస్తున్నా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పత్తిపాడులో అడుగు పెట్టాలంటే ఒకటికి వంద సార్లు ఆలోచించుకోవాలి. వీళ్ళు కూర్చొని యువత మీరు ముఖ్యంగా ఆలోచించాలి. నేను ఇన్ని సినిమాలు మీకోసం నేను పోరాటం చేస్తానని మీకు నమ్మకం ఉందా? మీకోసం పోరాటం చేస్తానన్న నమ్మకం మీకుందా? మీకోసం నేను కూటమి ప్రభుత్వంలో నేను మీ గొంతునవుతాను, మీ గళాన్ని అవుతాను, మీ గుండెనవుతాను, మీ గుండె చప్పుడునవుతాను. మీరెక్కడ ఉపాధి అవకాశాలు కానీ, IT పరిశ్రమలు కానీ అన్ని ఇక్కడే ఉండాలి. మన మన కాకినాడ పార్లమెంట్ లో ఉండాలి, తూర్పు గోదావరి జిల్లాలో ఉండాలి. మీ తల్లిదండ్రులు ఎక్కడ వదిలేసి, మీ ఇంట్లో పెద్దలను వదిలేసి కాకుండా వర్క్ ఫ్రమ్ హోమ్ తీసుకొచ్చే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. నేను చంద్రబాబు గారికి మొన్న సభలో మాట్లాడుతూ ఒకటే చెప్పాం, మనందరం మీరు ఏ కులం అరవై వేల కోట్ల రూపాయలు సంపాదించి అరవై రూపాయలు ఉండే మద్యాన్ని రెండు వందల రూపాయల పైన మద్యాన్ని అమ్ముకుంటూ దాదాపు నలభై వేల కోట్లు మీ లివర్ని, మీ ఆరోగ్యాల్ని, మీ మొత్తం బ్రెయిన్ని పాడు చేసేంత, నరాల్ని పాడు చేసేంత ఈ మద్యాన్ని మీకు సప్లై చేసి మద్యాన్ని నిషేధిస్తానన్న వ్యక్తి ఈ రోజున మీకు ఈ విధంగా చేశాడు. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, నేను దశాబ్దంగా నేను దశాబ్దంగా రెండు వేల తొమ్మిదిలో మన రాజకీయ ప్రస్థానం మొదలు పెడితే నేను మాటిస్తే నిలబడతాను. ప్రత్తిపాడు రైతాంగానికి నేను నిలబడుతున్నాను. మీకు ఏదైతే సాగునీటి అవసరాలు ఉన్నాయో వాటికి నిలబడతాను. కూటమి ప్రభుత్వం ముఖ్య లక్ష్యం, ఇన్ని చేతులు లెగుస్తా ఉన్నాయి, ప్రతి చేతికి పని, ప్రతి చేనుకి నీరు, ఇదే కూటమి లక్ష్యం.